హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక EPFO పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్. కనీస పెన్షన్ పెంపుపై కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక Employees Provident Fund Organisation October 10, 11వ తేదీలలో Central Board of Trustees CTB సమావేశం ఏర్పాటు చేయనుంది. ఈ సమావేశంలో ఉద్యోగులకు తీపి కబురు ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ మీటింగుకు సంబంధించిన ఎలాంటి ఎజెండా ఇంకా ఖరారు కాలేదు. కొన్ని సంస్థలు ఆర్థిక నిపుణుల అంచనా ప్రకారం ఇందులో కీలక ప్రతిపాదనలకు ఆమోదం తెలిపే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. ఇక అందులోకి అంశాలు కింది విధంగా ఉన్నాయి. ముందుగా వచ్చేసి ఏటీఎం ద్వారా విత్డ్రా. ఇక ప్రావిడెంట్ ఫండ్ వ్యవస్థకు బ్యాంకు లాంటి కార్యాచరణను తీసుకురావనే ప్రణాళికలున్నాయి. ఇందులో ఏటీఎంల ద్వారా పాక్షిక ఉపసంహరణలను అనుమతించటం, యూపీఐ ఆధారిత చెల్లింపులను ప్రారంభించటం వంటివి ఉన్నాయి. 8 కోట్లకు పైగా ఈపీఎఫ్ఓ సభ్యులు తమ పదవీ విరమణ పొదుపును ఎలా నిర్వహిస్తారనే దానిపై గణనీయమైన మార్పులు ఉంటాయని కూడా అంచనా వేస్తున్నారు. ఇక EPFO 3.0 ప్రతిపాదన డిజిటల్ చెల్లింపులు, ఇక is of access ఫీచర్లను ఏకీకృతం చేయాలని నిర్ణయించింది. ఇక ఆధునిక బ్యాంకింగ్ మౌలిక సదుపాయాలకు అనుగుణంగా ఇందులో మార్పులు తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇవి ఆమోదం పొందితే చందాదారులకు సర్వీసులు సులభతరం అవుతాయి. ఇక ప్రావిడెంట్ ఫండ్లో కొంత భాగాన్ని కూడా ఏటీఎంల ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు. ఇక ఎంపిక చేసిన లావాదేవీల కోసం వారి ఈపీఎఫ్ ఖాతాల నుంచి నేరుగా చెల్లింపులు చేయటానికి యూపీఐని కూడా వినియోగించుకోవచ్చు. ఇక తర్వాత పెన్షన్ పెంపు. ప్రస్తుతం 1000 రూపాయలుగా నిర్ణయించిన కనీస నెలవారీ పెన్షన్ను 1500 నుంచి 2500 వరకు పెంచే ప్రతిపాదనను కూడా ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ద్రవ్యోల్బణం, జీవన వ్యయం పెరుగుతున్న నేపథ్యంలో ఈ మేరకు నిర్ణయాలు తీసుకుంటారని అంచనా వేస్తున్నారు.